విజయసాయిరెడ్డి రైజ్ చేసినటువంటి ఒక కీలకమైనటువంటి పాయింట్ తెలుగుదేశాన్ని బాగానే కదిలించినట్టుంది. ఏదైతే నిన్ననే మనం ప్రస్తావించుకున్నాం, పంచాయతీరాజ్ శాఖకి సంబంధించినటువంటి దాని మీద అధికారులు సక్రమంగా చేయట్లేదు, డిపిఆర్ ఇవ్వట్లేదు అంటూ చంద్రబాబు నాయుడు సమీక్షించారు. ఏదైతే జల్ జీవన్ మిషన్ నిధులకు సంబంధించి, అంటే అక్కడ తేడా ఎక్కడో కొడుతోంది అన్నట్టు. అట్లాగే తాజాగా సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి అంశాలు, ఈ రెండుటి వార్తలు చూసినప్పుడు తేడా ఎక్కడో కొడుతోంది అన్నటువంటి పాయింట్ మాట్లాడుకున్నాం. విజయసాయిరెడ్డి అదే రైట్ చేసుకొచ్చారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నారు లేదా ఆయన శాఖని టార్గెట్ చేస్తున్నారండి అంటే నేనేమో ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించలేదు, కానీ అందులో ఉన్నటువంటి లోటుపాటుని రైట్ చేశా. ఏదైతే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులని పవన్ కళ్యాణ్తో చెప్తే పని అయిపోతుంది కదా, ఎందుకు జరగలేదని. అయితే వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు.